ఇతర మతాలను కించపరిచేలా ఎవరైనా మాట్లాడితే వారిని కఠినంగా శిక్షించేలా చట్టం తీసుకురానున్నట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఇటీవలే కర్ణాటక రాష్ట్రంలో ఎవరైనా ఇతర మతాలను కించపరిచేలా మాట్లాడితే శిక్షించేలా చట్టాలు సవరిస్తున్నట్లుగా సీఎం రేవంత్ తెలిపారు. ఇదే తరహాలో తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో అలాంటి చట్టాన్ని తీసుకొస్తున్నట్లుగా రేవంత్ తెలిపారు. అన్ని మతాల వారికి సమానమైన హక్కులను ప్రభుత్వం కల్పిస్తుందని వెల్లడించారు.
సభలో ప్రవేశపెట్టి ఇతర తొందరలోనే శాసనసభలో హేట్రెడ్ స్పీచ్ మీద కూడా చట్టాన్ని తెస్తాం. ఇతర మతాలను కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడితే చట్ట పరిధిలో వాళ్ళను శిక్షించడానికి అవసరమైన చట్టాన్ని ఈ మధ్య కాలంలోనే కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభలో ప్రవేశపెట్టి ఇతర మతాలను కించపరిచే విధంగా, ఇతర మతస్థులను తక్కువ చేసే విధంగా మాట్లాడితే శిక్షించే విధంగా చట్టాన్ని సవరించిండ్రు. తొందరలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా బడ్జెట్ సమావేశాలలో ఆ చట్టాన్ని తీసుకొచ్చి అన్ని మతాలకు సమానమైన హక్కును, అధికారాన్ని, వాళ్ళ యొక్క మతాన్ని వాళ్ళు ఆచరించే స్వేచ్ఛను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.